Welcome to special live. నేను రమా మండవ. ఈ రోజు లైవ్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ys vivekananda reddy కూతురు సునీతతోని ఈరోజు చంద్రబాబు నాయుడు టచ్లోకి వచ్చారా? ఇప్పటికే ఆమె చంద్రబాబు నాయుడుతో సంప్రదింపులు జరిపారా అంటే అవుననే చెప్పాలి. ఈరోజు టీడీపీ నుంచి ఆ దిశగా లీకులు కూడా వస్తున్నాయి. వైఎస్ సునీతకు చెందిన సన్నిహిత వర్గాలు కూడా దీన్ని ధృవీకరిస్తూ వస్తున్నాయి. అయితే కడప ఎంపీ విషయంలో ఎప్పటి నుంచో కూడా ఒక నెగోషియేషన్ అయితే ఉంది సునీతకు టీడీపీకి మధ్య. ఇప్పటి ఎట్టకేలకు ఈ విషయం మీద అయితే ఒక క్లారిటీ వచ్చిందని కూడా చెప్తున్నారు. కడప ఎంపీగా తన అన్న అవినాష్ రెడ్డి మీద పోటీ చేసేందుకు ఈరోజు సునీత పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నారని కూడా అంటున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ రోజున సునీతకు రాజకీయంగా పొలిటికల్గా ఒక అప్లిఫ్ట్ ఇచ్చేందుకు, అదేవిధంగా తాము అధికారంలోకి వచ్చినట్లయితే వివేకానంద రెడ్డి మర్డర్ కేసుకు సంబంధించిన కేసు విషయంలో పూర్తి స్థాయిలో ఆమెకు న్యాయం జరిగేలా చూస్తామన్న ఒక హామీ మేరకు ఈ రోజున సునీత టీడీపీ వైపు మొగ్గే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇక ఇటీవలే మనం చూస్తే ఇందుకు సంబంధించిన ఒక కీలక పరిణామం కూడా కడపలో చోటు చేసుకుంది. టీడీపీకి చెందిన పులివెందుల ఇన్ఛార్జి మా సీనియర్ నేత బీటెక్ రవీన్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ తన ప్రాణాలకే ముప్పు వచ్చే విధంగా అన్ని చోట్ల తిప్పి ఆయన లాస్ట్ మినిట్లో రిమాండ్ వేసి, పాత కేసులో బెట్టింగ్ కేసులో రిమాండ్ వేసి ఆయన జైలుకు పంపించారు. ఆయన బయటకు వచ్చి కూడా మీడియాతో మాట్లాడారు. కేవలం సునీతతో టచ్లోకి వచ్చిన కారణంగానే తను ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి హెరాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఆయన ఒక సెన్సేషన్ కామెంట్ కూడా చేయడం జరిగింది, ఎవరైతే బీటెక్ రవి. సో ఈ పరిణామాలన్నిటి తర్వాత సునీత నిజంగానే టీడీపీతో టచ్లోకి వచ్చారు, టీడీపీ నేతలు నిజంగానే వైఎస్ సునీతతో ఆమె రాజకీయ అరంగేట్రం గురించి మాట్లాడుతూ ఉన్నారన్న చర్చ అయితే జరుగుతూ వస్తోంది. బీటెక్ రవి లాంటి వాళ్ళ అరెస్ట్ కానీ, ఆ తర్వాత ఆయన చేసిన అరెస్ట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసిన కామెంట్స్ కానీ సునీత విషయాన్ని అయితే ఎండార్స్ చేస్తూ ఉన్నాయి, సునీత టీడీపీతో టచ్లోకి వచ్చిందనే అంశాన్ని. సో ఎట్టకేలకి ఈ అంశం ఏదైతే ఒక క్లారిటీ అయితే రాబోతోంది. త్వరలోనే మరో ఒక వారం రోజుల్లో సునీతకు సంబంధించిన పొలిటికల్ ఎంట్రీ మీద కూడా పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే అవకాశం ఉందన్న చర్చ అయితే జరుగుతోంది. ఆ దిశగా ఈ రోజున ఈ అంశం అయితే కడప జిల్లాలో కూడా చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతున్న పరిస్థితి ఉంది. ఇక ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఈ అంశానికి సంబంధించి కొంత ఫీడ్బ్యాక్ కూడా తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తన ఇంటెలిజెన్స్ టీంతోనే అన్న చర్చ కూడా ఉంది. సో ఓవరాల్గా అసలు సునీత నిజంగానే ఎంతవరకు టీడీపీతో టచ్లోకి వచ్చింది? చంద్రబాబు నాయుడు ఈరోజు వన్ సైడెడ్గా సునీతకి టికెట్ ఇచ్చే విషయంలో అంత ధీమాగా ఎందుకున్నారు? నిజంగా చంద్రబాబు నాయుడు నుంచి సునీతకి ఎలాంటి హామీ లభించింది? ఒకవేళ చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రపోజల్కు సునీత అంగీకరించి ఆమె అవినాష్ రెడ్డి మీద పోటీ చేయడానికి సిద్ధమైతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్ట్రాటజీ తెర మీదకి తీసుకురాబోతున్నారు? రేపటి ఎన్నికల్లో మనం నిజంగానే కడపలో ys sunitha versus YS Avinash Reddy అన్న పరిస్థితి చూడగలమా? ఈ సిచ్యువేషన్ తెర మీదకి వచ్చినట్లయితే కడప జిల్లా రాజకీయాలు ఎలా మారబోతున్నాయి? ఈ అంశాలన్నీ కూడా ఈరోజు నిజంగానే హాట్ టాపిక్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ సిచ్యువేషన్కి మనం కారణం తెలుసుకోవాలంటే ఒకసారి 2014 తర్వాత జరిగిన పరిణామాలు కూడా మనం చెప్పుకోవాలి. అందుకంటే ముందుగా వైఎస్ వివేక హత్య గురించి కూడా మనం హైలైట్ చేసుకోవాలి. మనం చూసినట్లయితే వైఎస్ వివేకానంద రెడ్డి వైఎస్కి అనుంగు బ్రదర్ కూడా ఆయన. సో వైఎస్ హయాంలో ఆయన ఎంపీగా కడపకు, అదేవిధంగా ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. వైఎస్ మరణానంతరం వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టిన క్రమంలో వైఎస్ వివేక ఆ రోజు వెంటనే జగన్మోహన్ రెడ్డి వెంట నడవలేదు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ys Avinash Reddy, YS Bhaskar Reddy లాంటి వాళ్ళకి ఆయన ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా వైఎస్ ఉన్నప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి ఫ్యామిలీని దూరం పెట్టారు. బట్ జగన్ తన పార్టీ పెట్టి తను రాజకీయాల్లో అప్లిఫ్ట్ అయిన తర్వాత వైఎస్ వివేకా ఫ్యామిలీని దూరం పెట్టి భాస్కర్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డిని దగ్గరికి తీయడం జరిగింది. సో ఈ క్రమంలోనే 2014 ఎన్నికల్లో అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి కడప టికెట్ ఇచ్చారు. కడప ఎంపీగా అవినాష్ రెడ్డి గెలుచున్నారు. ఎప్పుడైతే వన్స్ అవినాష్ రెడ్డి గెలిచారో అప్పటి నుంచి కూడా అటు కడప జిల్లాలో కేవలం కడప కాన్స్టిట్యున్సీలోని కడప ఎంపీ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాల్లోనే కాదు, కడప జిల్లా మొత్తాన్ని కూడా అటు కొడుకు అవినాష్ రెడ్డి, ఇటు తండ్రి భాస్కర్ రెడ్డి పూర్తి స్థాయిలో హోల్డ్లో పెట్టుకోగలిగారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా బిజీగా ఉన్న పరిస్థితుల్లో పులివెందుల కాన్స్టిట్యున్సీ బాధ్యతలు కూడా అవినాష్ రెడ్డి చూస్తూ వచ్చారంటేనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఏ స్థాయిలో ప్రయారిటీ ఇచ్చారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చూసినట్లయితే 2014లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వివేకానంద రెడ్డి పార్టీ జెండా కప్పుకోవడం జరిగింది, వైఎస్ఆర్సీపీ జెండా. ఇక అప్పటి నుంచి కూడా ఆయన అటు విజయమ్మకు కానీ షర్మిలతో కానీ చాలా క్లోజ్ అసోసియేషన్ మెయింటైన్ చేస్తూ వచ్చారు వివేకానంద రెడ్డి. ఇక 2019 ఎన్నికలైతే వైఎస్ఆర్సీపీకి ఆ రోజున చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి ఒక సిచ్యువేషన్లో అవినాష్ రెడ్డి ఫ్యామిలీకి వివేకానంద రెడ్డి ఫ్యామిలీకి పొలిటికల్గా స్టార్ట్ అయిన వైరం ఆ తర్వాత రోజుల్లో వ్యక్తిగతంగా మారింది. ఈ క్రమంలోనే ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి హత్యకు గురైన పరిస్థితి ఉంది తన సొంత ఇంటిలోనే పులివెందుల్లోని. సో ఇది ఒక సెన్సేషన్ అనే చెప్పుకోవాలి ఆ రోజు ఎన్నికలకు ముందు. దీన్ని ఎక్కడా కూడా అప్పుడు ప్రతిపక్షంలో వైఎస్ఆర్సీపీ ఉంది, అధికార పార్టీలో టీడీపీ ఉంది. అప్పుడు టీడీపీ ప్రభుత్వం తరపున ఉన్న అధికారులు అందరినీ కూడా ఎలక్షన్ కమిషన్ షఫుల్ చేస్తున్న పరిస్థితి, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి, ఈవెన్ ఏబీ వెంకటేశ్వరరావుతో సహా. ఆ తర్వాత మనం చూసినట్టయితే దీన్ని ఎక్కడా కూడా ఎన్నికల అంశంగా వాడుకోవద్దనే కోర్టు డైరెక్షన్స్ ఉన్నప్పటికీ బట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా నారాసుర రక్త చరిత్ర పేరుతో తన సొంత మీడియా మొదలుకొని అనేక కీలక అంశాల్లో చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ ఆయన పదే పదే ఈ అంశాన్ని హైలైట్ చేయడం జరిగింది. సో నిజంగానే ఎట్లాగైతే కోడికత్తి అంశం జగన్మోహన్ రెడ్డి ఒక సానుభూతి తెచ్చిపెట్టిందో, తన సొంత బాబాయ్ మర్డర్ కేసు విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి నిజంగానే సానుభూతి తెచ్చిపెట్టింది. సో అయితే ఎన్నికలకు ముందు ఒక లెక్క, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ కూడా కోరారు ఈ అంశానికి సంబంధించి. తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు 151 సీట్లతోని. ఇక సునీత కూడా డే వన్ నుంచి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అండదండలు తనకు ఉంటాయని కూడా ఆమె లెక్కలు కడుతూ వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కొన్ని సంచలనాలను తెర మీద తీసుకొచ్చారు. సునీతను ఆ కేసు నుంచి పక్కకు తప్పుకోమని ఆమెను మాట్లాడడం కానీ, సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదంటూ దాన్ని విరమించుకునే ప్రయత్నం చేయడం కానీ, అప్పుడే జగన్మోహన్ రెడ్డిలో ఉన్న అసలు రంగు ఏంటో సునీత గ్రహించారు. ఈ క్రమంలోనే ఆమె జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేస్తూ తనకి ఏపీలో న్యాయం జరగట్లేదంటూ ఆమె మొత్తం అన్ని రాష్ట్రాలని టచ్ చేసే ప్రయత్నం చేశారు. ఎక్కే గడప దిగే గడప అన్న తేడా లేకుండా అందరూ కూడా, అందరూ ఐఏఎస్ ఐపీఎస్లు మొదలుకొని న్యాయవాదులు అందరినీ ఆమె కలవడం జరిగింది. సక్సెస్ఫుల్గా తెలంగాణ హైకోర్టు నుంచి ఏపీ హైకోర్టుకి ఆ కేసును, తన తండ్రి కేసును మొబిలైజ్ చేయించుకోగలిగారు. తన తండ్రిని చంపిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే అంటూ కూడా ఆమె ఎప్పుడైతే అభ్యర్థన చేశారో అప్పటి నుంచి ఆమె తరపునే షర్మిల అండ్ విజయమ్మ కూడా మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళు కూడా అప్పటికే జగన్మోహన్ రెడ్డి నుంచి డిఫర్ అయి ఉన్నారు.
ఇంకా ఈ కేసులో సునీత చేసిన పోరాట ఫలితమా, ఒక సోలోగా సింగిల్గా ఒక ఆడపిల్ల అయ్యి ఉండి కూడా సునీత చేసిన పోరాటం అన్ని పార్టీలు కూడా స్ఫూర్తిగానే తీసుకున్నాయి. అందుకే చంద్రబాబు నాయుడుతో సహా పవన్ కళ్యాణ్ వరకు అనేక సార్లు సునీత చేసిన పోరాటాన్ని కూడా వాళ్ళు ప్రశంసించిన పరిస్థితి ఉంది. ఇదే సమయంలో సునీత జగన్మోహన్ రెడ్డి అండ్ కోక్ కూడా ప్రత్యర్థిగా మారారు. ఎలాగైనా సరే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిందే అంటూ కూడా ఆమె పట్టిన పంతం నిజంగానే ఆయన అరెస్ట్ చేసే వరకు వెళ్ళింది. ఈరోజు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో ఆ సెగలు తాడేపల్లి ప్యాలెస్ను కూడా దాకాయి. ఈవెన్ ఏదైతే భారతీరెడ్డికి సంబంధించిన పిఏతో సహా జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీని కూడా సిబిఐ అధికారులు అరెస్ట్ ఏదైతే విచారణ చేసిన సందర్భం ఉంది. అత్యంత కీలక సాక్షులను కూడా కొంతమందిని ప్రభావితం చేస్తున్నారన్న అంచనాలతో భాస్కర్ రెడ్డితో సహా పలువురిని జైల్లో కూడా పెట్టున్నారు. ఆయన ప్రజెంట్ బెయిల్ మీద ఉన్నారు. ఇక అవినాష్ రెడ్డిని ఏ క్షణమైనా అరెస్ట్ అంటూ వార్తలు వచ్చిన క్రమంలో జగన్మోహన్ రెడ్డి అమిత్ షాతో భేటీ కావడం, ఆ తర్వాత ఆ అరెస్టుకు బ్రేకులు పడడం, ఇవన్నీ కూడా నిజంగానే వైఎస్ఆర్సీపీకి ఒక సెట్ బ్యాక్గా మారాయి. అయితే ఈ పరిణామాలతో సునీత నిజంగానే తాను చేసిన పోరాటం ఒక ఎండుకొచ్చి నిజమైన ఏదైతే దోషులకు శిక్ష పడుతుంది అని ఆమె లెక్కలు కడుతున్న సమయంలో అవినాష్ రెడ్డి అరెస్టు నుంచి తప్పించుకోవడం, సిబిఐ ఆయన అరెస్ట్ చేసినట్టు చూపించి వదిలేయడం కానీ ఇవన్నీ కూడా ఆమె డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అందుకే చాలా రోజులుగా ఈ అంశానికి సంబంధించి దాదాపు 2 నెలలుగా సునీత సైలెంట్ అయ్యారనే చర్చ అయితే ఉంది. అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కంటే ఈ రోజున ప్రత్యేకించి పులివెందుల్లో కానీ కడపలో కానీ వైఎస్ వివేకానంద రెడ్డికి మర్డర్కి సంబంధించి ఒక ys sunitha మీద అయితే ఒక సానుభూతి అయితే వ్యక్తమవుతూ ఉంది. ఈ విధంగా ఈ కేసు తెర మీదకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడైతే అవినాష్ రెడ్డిని సునీత టార్గెట్ చేస్తూ వచ్చిందో అప్పటి నుంచి కూడా వైఎస్ సునీతని కానీ ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ అంతే హ్యూమిలేట్ చేస్తూ వచ్చింది. వివేకానంద రెడ్డి వ్యక్తిగత అంశాలను మొదలుకొని సునీత వ్యక్తిగత అంశాలను బయటికి తీసి ఆమెను వ్యక్తిగతంగా జగన్ అనుకో టార్గెట్ చేస్తూ వచ్చారు. అయినా ఎక్కడా వెరవకుండా కూడా ఆమె పోరాటం చేశారు. బట్ ఆ పోరాటం మాత్రం ప్రజెంట్ హోల్డ్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో సునీతతో పూర్తి స్థాయిలో టీడీపీ టచ్లోకి వచ్చిందన్న ప్రచారం ఉంది. టీడీపీలో కీలక నేతలతో సునీతతో ఇప్పటికే మాట్లాడారన్న ప్రచారం ఉంది. బీటెక్ రవి లాంటి వాళ్ళు దీన్ని ఎండార్స్ చేస్తూ కూడా వాళ్ళు మాట్లాడటం జరిగింది. సో ఇప్పటికే నిజంగానే సునీతను పార్టీలోకి తీసుకొచ్చి ఆమెను ఎంపీగా పోటీ చేయించినట్లయితే జగన్మోహన్ రెడ్డికి ఒక చెక్ పెట్టొచ్చు, వాళ్ళ ఫ్యామిలీలోనే ఉన్న డిస్ప్యూట్ని ఎక్స్ప్లాయిట్ చేసినట్టు అవుతుంది అని కూడా ఏదైతే టీడీపీ అంచనాలు వేస్తుంది. అంతేకాదు, గత ఎన్నికల్లో ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి తమ మీద బురదజల్లే ప్రయత్నం చేశారో కొన్ని అంశాలతో, ఒక వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయం కావచ్చు, ఒక కోడికత్తి సీను విషయంలో కావచ్చు, ఆల్రెడీ లోకేష్ పాదయాత్రలో భాగంగా సీను ఫ్యామిలీని తీసుకొచ్చి లోకేష్ ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి తీరును ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. అలాగే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో కూడా అసలు నిజాన్ని బయటికి చెప్పించాలనే ఆలోచనలో ఏదైతే టీడీపీ అధిష్టానం ఉంది. అందుకే ఈ క్రమంలోనే సునీతతో వాళ్ళు టచ్లోకి వచ్చారు. సునీత పార్టీలోకి వచ్చి ఎంపీగా పోటీ చేసినట్లయితే అటు రాజకీయంగా ఆమెకు ఉన్నత పదవి దక్కడంతోనే కాదు, ఇక రేపటి ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే సునీతకి ఎలాగైనా సరే ఈ విషయంలో న్యాయం చేసేలా తాము చూస్తామంటూ చంద్రబాబు హామీ ఇచ్చారన్న ప్రచారం ఉంది. ఇప్పటికే ఈ విషయమే పవన్ కళ్యాణ్తో కూడా చర్చించారు. పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు కలిసి ఇద్దరు ఏకతాటిపైకి ఈ విషయం మీద వచ్చారు. అందుకనే ఈ రోజున సునీతతో టచ్లోకి వచ్చున్నారు కడప జిల్లా టీడీపీ నేతలు కూడా. గతంలో టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళిన కొంతమంది సీనియర్లు కూడా ఈరోజు సునీతతో ఆ దిశగా మాట్లాడుతూ ఉన్నారని కూడా చెప్తున్నారు. వీలైతే సునీతకు, లేకుంటే ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి ఈ రోజున ఏదైతే కడప ఎంపీ టికెట్ ఇచ్చేందుకు కూడా వాళ్ళు సిద్ధమవుతున్నారని చెప్తున్నారు. ఈరోజు సునీతకు అక్కడ టీడీపీ ఎంపీ టికెట్ ఇచ్చినట్లయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవినాష్ను కాదని వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి అయితే అక్కడ లేదు. సో అవినాష్ రెడ్డి ప్రత్యర్థిగా కనుక నిల్చున్నట్లయితే ఈరోజు సునీత మీద తన తండ్రి మర్డర్ కేసు విషయంలో ఒక సానుభూతి ఉంది, ఆమెకు న్యాయం జరగలేదని. ఇక ys Avinash Reddy మీద అదే స్థాయిలో కొంత ఆగ్రహం అయితే ఉంది. ఎలాగూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించి పులివెందుల్లో కూడా కొన్ని ఏదైతే ప్రజా సమస్యలకు సంబంధించిన ఒక ఆగ్రహం అయితే ఉంది. ఇవన్నీ కూడా తమకు యాడ్ ఆన్ ఎలిమెంట్స్ అవుతాయి. ys Viveka murder case విషయం ఒక సెంటిమెంట్ అస్త్రంగా కూడా తాము మార్చుకునే అవకాశం ఉంటుంది అని కూడా టీడీపీ లెక్కలు కడుతోంది. ఈ క్రమంలోనే ఈ ప్రతిపాదనకు సునీత కూడా సూచనాప్రాయంగా అంగీకరించారని కూడా చెప్తూ వస్తున్నారు. మరి ఈ విషయం మీద పూర్తి స్థాయిలో ఒక వారం 10 రోజుల్లో క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. సో మొత్తం మీద సునీత నిజంగా ఈరోజు అవినాష్ రెడ్డి మీద టీడీపీ తరపున ఆమె ఎంపీగా పోటీకి దిగినట్లయితే ఇటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్ట్రాటజీని తెర మీదకి తీసుకొస్తారనేది కూడా మనం చూడాల్సి ఉంది. మొత్తానికైతే ఈరోజు ys sunitha TDP entry అనేది మాత్రం ఇక లాంఛనమే అన్న లీకులు కూడా వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి సునీతకు అడ్డుకట్ట వేసేందుకు, సునీత దూకుడుకు బ్రేక్ వేసేందుకు ఎలాంటి స్ట్రాటజీని తెరపైకి తెస్తారా అనేది కూడా మనం చూడాలి. నిజంగా సునీత వర్సెస్ అవినాష్ రెడ్డి అన్న సమీకరణాలు రేపటి కడపలో తెర మీదకి వచ్చినట్లయితే నిజంగా కడపలో రాజకీయ పరిణామాలే కాదు, ఈ ఎఫెక్ట్ రాష్ట్రం అంతా కూడా కనిపించబోతోందని కూడా మనం చెప్పొచ్చు.